నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పేదరికం లేని సమాజ స్థాపన కోసం కృషి చేస్తుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. శ్రీనివాసరావుపేటలోని చార్టెడ్ అకౌంటెంట్స్ ఇన్స్టిట్యూట్ Guntur బ్రాంచ్లో మంగళవారం పీ ఫోర్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా నజీర్ మాట్లాడారు. వ్యాపారస్తులు, వైద్యులు, సంపన్నుల భాగస్వామ్యంతో పేదలకు సహాయం అందించే కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుందని చెప్పారు. నైపుణ్యం ఉన్నప్పటికీ అనేక మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, అటువంటి వారిని గుర్తించి ఆదరించాలని ఆకాంక్షించారు.
I C A Guntur branch, Indian Chartered Accountants Association Guntur బ్రాంచ్లో ఈరోజు AndhraPradesh ప్రభుత్వం పీ ఫోర్ మోడల్ ఏదైతే తీసుకొని పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ మోడల్లో సమాజంలో అభివృద్ధి చెంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ఇరవై శాతం మంది, పేదరికంలో ఉన్నటువంటి ఎనభై శాతం మందిని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానిలో అన్ని వర్గాల ప్రజలను, ముఖ్యంగా వ్యాపారస్తుల్ని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, అలాగే సంపన్నులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఇది కేవలం ఆర్థికపరమైనటువంటి ఆలోచన కాకుండా ఈరోజు డబ్బులున్నా కూడా కొంతమంది వ్యాపారాలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం నైపుణ్యత లేకపోవడం, ఆ వ్యాపారం గురించి పూర్తి ఆలోచన లేకపోవడంతో కొంతమంది యువకులు ఈరోజు డబ్బులు ఉన్నప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఇనిషియేట్ తీసుకొని ఒక వ్యాపారం పెట్టించేటువంటి పరిస్థితులు లేవు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్స్గా ఉన్నటువంటి ప్రొఫెషనల్స్ అందరూ కూడా సమాజంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరి చేత వ్యాపారవేత్తలుగా వాళ్ళు మార్చేటువంటి ఒక వాళ్ళని అలవాటు పరచడం అనేది ఒక స్కిల్గా తీసుకొని ఆ కార్యక్రమం కూడా చే చేయడానికి ముందుకు రావడం. అంతేకాకుండా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున Guntur నగరంలో దాదాపు మూడు వందల మంది ప్రాక్టీషనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పీ ఫోర్ మోడల్లో మార్గదర్శులుగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నాలుగు నుంచి ఐదు కుటుంబాల వరకు ఆ బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, అలాగే స్కిల్ ఎన్హాన్స్మెంట్ కానీ, అంతేకాకుండా ఫైనాన్షియల్ లిటరసీ గురించి కానీ, అంతేకాకుండా ఎంప ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానీ, అనేక రకాలుగా ఫైనాన్షియల్ ఎయిడ్ కానీ ఇవన్నీ కూడా చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషం. ఈరోజు సమాజంలో అన్ని వర్గాల వాళ్ళని కలుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి పూర్తిగా రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏదైతే వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో భాగంగా జీరో పావర్టీ, పూర్తిగా పేదరిక నిర్మూలన అయినటువంటి సమాజాన్ని నిర్మాణం చేయడానికి మేమందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పొన్నూరు నియోజకవర్గంలో బర్నాబాసు హత్య కేసులో తనకు సీఐడీ నోటీసులు ఇచ్చినట్టు విష ప్రచారం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య అన్నారు. Guntur కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం రోశయ్య మాట్లాడారు. తన రాజకీయ ఎదుగుదలని ఓర్చుకోలేక కొందరు ఇలా దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. కొందరు జనసేన పార్టీ నాయకులను అణచివేస్తున్నారని అన్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తారని చెప్పారు.
ఏదైతే నిన్న రాత్రి వివిధ ఛానల్స్లో పొన్నూరులో జరిగిన బర్నబాస్ అనే ఒక హత్య కేసులో నాకు సిఐడి వారు నోటీసులు ఇచ్చారు, హాజరు కమ్మని రమ్మన్నారని చెప్పారని ట్రోల్స్ వచ్చినాయి. ఇది పూర్తిగా అబద్ధం. నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, నన్ను ఎవరూ పిలవలేదు. ఇవాళ ఇది ఒకటేసారి ఒకసారి కాదు, గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేశారు. ఏదైతే గతంలో బర్నబాస్ అనేవారు హత్య కాబట్టారో ఆ హత్య చేసిన వాళ్ళందరినీ కూడా పోలీసులు పట్టుకోవటం, వాళ్ళు విచారణలో కూడా ఉన్నారు, కేసు కూడా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా నా ప్రమేయం లేదని ఆ రోజు చెప్పాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పాను, ఈరోజు చెప్తా ఉన్నాను, మధ్యలో కూడా చెప్పాను. కానీ రాజకీయంగా ఎదగ ఓ ఓరవలేక ఊరిని బురదేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా పోయిన ప్రెస్ మీట్లో ఒక వెధవలని, మళ్ళీ చెప్తా ఉన్నా అదే వెధవకి, నీకు చేత అయితే నీకు దమ్ముంటే నిరూపణ చెయ్యి. ఎక్కడా కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా నా ప్రమేయం అనేది లేదు. ఇది పొన్నూరు పట్టణ ప్రజలకి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలు అందరికీ కూడా తెలుసు. దీనిలో ఎవరు చేశారు, పొన్నూరు రేషన్ డీలర్ అయినటువంటి బర్నబాస్ని హత్య చేసిన దాంట్లో ఆ రేషన్ షాప్లో ఉన్న గ్రూపు తగాదాల వల్ల ఇది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ మనుషులు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు వాళ్ళు ఒప్పుకొని కేసులో చంపించింది ఒప్పుకున్నారో అవన్నీ కూడా ఆ రోజు పోలీసు విచారణలో తేలింది. అది వాళ్ళకి విచారణ జరుగుతూ ఉంది వాళ్ళ మీద. అంతేగాని ఇవాళ రాజకీయంగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా.
మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు. కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జి మీద కానీ, ములుకుదురి సొసైటీ వ్యక్తిని కానీ, లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన జారీ హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి, పొన్నూరు నియోజక ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు. ఇవాళ బురదేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనేది వాటి విడ్డూరం. నిజంగా చెప్పాలంటే చేతగాని తనం, చేతగాని దద్దమ్మలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజుకి చెప్తా ఉన్నా, నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి సంబంధం లేదు. ఇలాంటి విషయాల్లో మేము ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమేయంలో మేము తలదూర్చిన సంఘటనలు లేవు.
సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల సందర్భంగా చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రవీంద్రబాబు పోస్టర్ ని రూపొందించారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం Guntur నగరంలో ఘనంగా జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షుడు మాణిక్యాలరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.